అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తే. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. మొదటి అంశం కనుక చూసుకుంటే గ్రూప్ 4కు సంబంధించిన నియామక పత్రాలకు సంబంధించిన అప్డేట్ అండి. 26న గ్రూప్ 4కు సంబంధించిన నియామక పత్రాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. గ్రూప్ 4లో ఉద్యోగాలు పొందినటువంటి వారికి ఈ నెల 26న నియామక పత్రాలు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. అందుకు అన్ని రకాల ఏర్పాట్లు అనేటువంటివి పూర్తి చేయాలని ప్రభుత్వం అధికారులను అయితే ఆదేశించినట్లయితే తెలిసింది. గ్రూప్ 4 ఫలితాలను 14న విడుదల చేశారు. మొత్తంగా 8,084 మంది ఇక్కడ అభ్యర్థులకైతే గ్రూప్ 4కు సంబంధించి ఉద్యోగాలు ఇచ్చారు అనేటువంటి అంశం, దాదాపుగా 2,000 ఉద్యోగాలు బ్యాక్లాగ్లో పడిపోతున్నాయి అనేటువంటి అంశాన్ని కూడా గత 2-3 రోజుల నుంచి మనం ఆర్టికల్స్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా దాని గురించి కూడా పునరాలోచన చేయాలి. డౌన్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అదేవిధంగా దీనికి గురుకుల మిగిలినటువంటి ఏ నియామక ప్రక్రియకు సంబంధించినటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి సందర్భంలో అన్విల్లింగ్ కానీ లేదంటే ఆన్లైన్లో మనకు రీలింక్విష్మెంట్ అనేటువంటి ఆప్షన్ కనుక ఇస్తే వేరే ఉద్యోగాల్లో మంచి ఉద్యోగాల్లో చేరినటువంటి వాళ్ళు ఈ ఉద్యోగాలను వదిలేస్తారు. కాబట్టి వెనకాల ఉన్నటువంటి వాళ్లకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళ కుటుంబాల్లో కూడా వెలుగులు నింపినటువంటి అవకాశం ప్రభుత్వానికి దక్కుతుంది. కాబట్టి ఆ అంశానికి సంబంధించి మళ్ళీ ప్రభుత్వం పునరాలోచన చేయాలి. దీనికి సంబంధించి కానీ గురుకులకు సంబంధించి కానీ ఏ నోటిఫికేషన్ అయినా కానీ డిఎస్సికి సంబంధించి కానీ ఖచ్చితంగా డౌన్ మెరిట్ లిస్ట్ ఇస్తే కనుక ఈ రకంగా వేరే ఉద్యోగాలకు వెళ్ళినటువంటి వాళ్ళు ఈ ఉద్యోగాలు ఎలాగో తీసుకోరు. కాబట్టి మిగిలిన వారికి న్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఇక టెట్కు సంబంధించిన అంశాల గురించి మనం మాట్లాడుకుంటే టెట్ అప్లికేషన్కు రేపే చివరి తేదీ అండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే వీలైనంత తొందరగా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెట్కు సంబంధించిన ఎడిట్ ఆప్షన్ కూడా మనకు అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎవరైతే అప్లై చేసినటువంటి వాళ్ళు ఉన్నారో మాకేం తప్పులు లేవు అని అట్లనే కూర్చుంటారండి. తీరా అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు చాలా మెసేజ్లు అనేటువంటివి వస్తాయి, కావాలంటే మీకు చూపిస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అంటే ఓవర్లుక్లో నేను కరెక్ట్గానే చేశాను అని వాటిని చూసుకోకుండా ఉంటారు. కానీ ఖచ్చితంగా ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడో చూసి నా డేట్ ఆఫ్ బర్త్ తప్పున్నది, నా నేమ్ తప్పున్నది, ఇలాంటి అంశాలన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి క్లియర్ కట్గా ఒకసారి మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఏవైనా తప్పులుంటే క్లియర్గా మీరు ఎడిట్ చేసుకోవడానికి మనకు అవకాశం అనేటువంటిది 22 వరకు అయితే ఇవ్వడం జరిగింది.
ఫోటో, సిగ్నేచరు, ఆధార్ కార్డు, దాని తర్వాత పేపర్స్ అంటే పేపర్ 1 సెలెక్ట్ అయిన చేసుకున్న వాళ్ళు మళ్ళీ పేపర్ 2 సెలెక్ట్ చేసుకుంటాను అంటే ఇంత పేపర్ 1 పేపర్ 2 ఈ రకంగా తప్పు పడితే ఈ మూడు అంశాలు తప్ప మిగిలినటువంటి అన్ని అంశాలు ప్రధానంగా మనకు టెట్లో చూడాల్సినటువంటి అంశాలు మీ యొక్క నేము, మీ యొక్క ఫాదర్ నేము, మీ యొక్క మదర్ నేము, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్, దాని తర్వాత మీకు సంబంధించినటువంటి క్యాస్ట్, ఇవే ప్రధాన అంశాలు మీకు సంబంధించి టెట్ రిజల్ట్లో వస్తాయి. ఇవి మెయిన్ అంశాలు కాబట్టి మీకు సంబంధించిన జెండరు, నేము, మీ father name, mother name, date of birth, మీ యొక్క క్యాస్ట్, ఈ అంశాలని ప్రధానంగా తప్పులు లేకుండా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మొబైల్ నెంబర్ కూడా క్లియర్గా, ఎందుకంటే మొబైల్ నెంబర్ తప్పించినటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ఎడిట్ చేసుకోవడంలో ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే డైరెక్ట్గా మనకు ఓటీపీ అనేటువంటిది మొబైల్ నెంబర్కి వెళ్తున్నది, ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే ఎడిట్ ఆప్షన్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మొబైల్ నెంబర్స్ ఎవరిచ్చినా కూడా ఖచ్చితంగా మీరు వర్కింగ్లో ఉన్నటువంటివి ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి క్లియర్గా చూసుకోండి, తప్పులు లేకుండా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీకు ఎడిట్ ఆప్షన్ కూడా ఏ రకంగా యూజ్ చేసుకోవాలి అనేటువంటి అంశం పైన కూడా వీడియో కావాలి అంటే ఖచ్చితంగా నేను అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అప్లికేషన్ చేసేటువంటి సందర్భంలో రెండు పేపర్లకు అప్లై చేసుకునేటువంటి వాళ్ళు కొంత ఇబ్బంది పడుతున్నారు. అంటే గతంలో ఎగ్జాంపుల్గా ఒకటే పేపర్ రాశారు, కానీ వాళ్ళకు రెండు పేపర్లు రాయడానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్నది. మరి ఇప్పుడు గతంలో 1000 రూపాయలు కట్టిర్రు, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు 2000 కట్టాల్సినటువంటి, అంటే గతంలో 2000 కట్టాలి కాబట్టి ఒకటే పేపర్ రాసిండ్రు, ఫీజు ఎక్కువ ఉన్నది. ఇప్పుడేమో రెండు పేపర్లు రాయాలని ఉన్నది అని, కానీ ఒక ఫీజు ఒక పేపర్ అప్పుడు రాసిండ్రు కాబట్టి ఒక పేపర్కి మనకి ఇక్కడ ఫీజు అంటే ఫీజు అనేటువంటిది 0 చూపిస్తుంది. మరి ఇప్పుడు ఎట్లా అని అడుగుతున్నారు. రెండు పెడితేనేమో ఇక్కడ మొత్తం 1000 రూపాయలు చూపిస్తున్నది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు గతంలో ఒక పేపర్ రాసింది కదా, ఫస్ట్ ఒక పేపర్కి అప్లై చేసుకోండి, ఫస్ట్ పేపర్కి అప్లై చేసుకోండి. దాని తర్వాత ఏం చేయండి అంటే మళ్ళీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి అదంతా డీటెయిల్స్ ఎంటర్ చేసేసి సెకండ్లో మళ్ళీ వచ్చేటప్పుడు పేపర్ 1 అప్పుడు సెలెక్ట్ చేసుకున్నారు కదా, అది మీకు గతంలో మేలో రాసింది కాబట్టి ఇప్పుడు ఫ్రీగా అవుతుంది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు మీరు పేపర్ 2 అనేటువంటిది మేలో రాయలేదు కాబట్టి ఇప్పుడు దానికి ఫీజు కట్టాలి. అప్పుడు మీరు ఏం చేయండి అంటే మళ్ళీ ఒకసారి రెండో పేపర్ మీరు అప్లై చేయండి సపరేట్గా. అట్లా అప్లై చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది ఉండదు. ఈ ఒక్క పేపర్కు మీరు ఫీజు అనేటువంటిది కడతారు, మిగిలినటువంటి ఆ ఒక్క పేపర్ అనేటువంటిది మీకు ఫ్రీగా వస్తుంది. గతంలో మీరు రాసినటువంటి పేపరు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆధార్ కార్డు ప్రకారంగానే వెళ్తుంది కాబట్టి మీకు ఒకేసారి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది, అలాంటి ఇబ్బంది అనేటువంటిది ఏమీ ఉండదు. కాబట్టి మనకు అప్లికేషన్ డేట్ అనేటువంటిది రేపే చివరి తేదీ కాబట్టి ఎక్స్టెండ్ చేసేటువంటి అవకాశాలు తక్కువ కాబట్టి మీరు వీలైనంత తొందరగా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అప్లై చేసేటప్పుడు తప్పులు లేకుండా అప్లై చేసుకోండి. ఎడిట్ ఆప్షన్ కూడా 22 వరకు అయితే ఉన్నది, కొంత టెన్షన్ ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. కానీ అప్లై చేసేటువంటి సందర్భంలో తప్పులు లేకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశంలోకి వెళ్లే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. టెట్కు సంబంధించి పేపర్ 1కు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీ ముందరకు తీసుకురావడం జరిగింది. 50 రోజుల్లో సిలబస్ల వారీగా మీకైతే అంటే దానికి సంబంధించి షెడ్యూల్ వారీగా డైలీ మీ క్వాలిటీ టెస్ట్ కేవలం SCERT పుస్తకాల ఆధారంగానే మీకు అందిస్తున్నాను. అవి కూడా ఎట్లుంటున్నాయంటే ఏదో నామకే వాస్తే చదివితే ఆ ఆన్సర్లు చేసేటట్టు కాకుండా ఖచ్చితంగా ప్రతి అంశాన్ని క్లియర్ కట్గా చదివితేనే ప్రశ్నలకు ఆన్సర్ చేసే విధంగానైతే మీకు క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందిస్తున్నాను. ఎందుకు అంటే ఆ క్వశ్చన్స్ చూసిన తర్వాత మీకు అరే నేను ఇంకా చదవాల్సింది చాలా ఉన్నది, ఇలా చదివితే సరిపోదు అంటే ఒకవేళ క్వశ్చన్స్ అనేటువంటివి ఈజీగా ఇస్తే ఇబ్బంది ఏం లేదు, అట్లా కాకుండా టఫ్గా ఇచ్చింది అనుకోండి మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి అంశాన్ని కేవలం మనకి SCERT పుస్తకాలు మాత్రమే ప్రామాణికం కాబట్టి ప్రతి అంశాన్ని ప్రతిసారి నేను చెప్తా ఉంటాను, మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి చివరి అట్ట చివరి అక్షరం వరకు అంటున్నాను, పేపర్ కాదు అట్ట అంటున్నాను. ఎందుకంటే అట్టల మీద ఉన్నటువంటి అంశాలను కూడా మనకు పోయిన DSC టెట్టుల్లో ప్రశ్నలు రావడం జరిగింది. మనకు అవర్ ఇంగ్లీష్ వర్డ్ అనేటువంటిది మన ఇంగ్లీష్ పుస్తకానికి సంబంధించినటువంటి టైటిల్ అడిగినారు, మనం మన పరిసరాలు అని ఈవీఎస్కి సంబంధించిన టైటిల్ అడిగినారు. కాబట్టి అలా ప్రతి అంశాన్ని మీరు క్లియర్ కట్గా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి అంశాన్ని చదివించే విధంగా మీకు ఆ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఎగ్జామ్స్ అనేటువంటివి మనం 50 రోజులు కండక్ట్ చేస్తున్నాము. అది 10వ తారీఖు నుంచి స్టార్ట్ అయిందండి. ఆ ఎగ్జామ్స్ అన్నీ కూడా అట్లనే ఉంటాయి, మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు మీకు వీలుని బట్టి. ఖచ్చితంగా మీకు అది DSC వరకు వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది, చాలా క్వాలిటీగా ఉంటుంది. ఫ్రీ టెస్ట్లు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఎందుకంటే ముందే మనం ఏదో చెప్పుకొని మాటలు చెప్పుకొని డైరెక్ట్గా తీసుకోమని కాదు, ఖచ్చితంగా మీకు అక్కడ క్వాలిటీ చెక్ చేసుకోవడానికి ఫ్రీ టెస్ట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి, శ్రీ సాయి ట్యుటోరియల్ అని ప్లే స్టోర్లోకి పోయి కొట్టేసినా వచ్చేస్తుంది. డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయ్యేసి కొత్త వాళ్ళైతే కనుక మీకు ఆ క్వాలిటీ టెస్ట్ చెక్ చేసుకొని నచ్చితేనే పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రైజ్లో అంత క్వాలిటీగా ఇవ్వడం, అది కూడా యాప్లో మీ ఎగ్జామ్లో ఎట్లుంటుందో అదేవిధంగా సేవ్ నెక్స్ట్ కానీ ఏ ఏ అంశాలకు మీరు ఆన్సర్ చేశారు అదే అంశం అంతా కూడా ఎగ్జామ్లో ఏ రకంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ఎగ్జామ్స్ రాయడం వల్ల మీకు ఆన్లైన్లో ఎగ్జామ్ రాసేటువంటి భయం కూడా పోయే విధంగా క్వాలిటీగా మీకు యాప్లోనే ప్రతిదంతా కూడా మీకు యాప్లోనే ఉంటుంది. సపరేట్గా ఏదైనా గ్రూపులు చేసి ఫాములు చేసి అందులో జాయిన్ చేసుకున్న అట్లాంటి కథలు అయితే మన దానిలో ఏమీ లేవండి. డైరెక్ట్గా మీకు యాప్లో ఉంటుంది, క్లియర్గా ఏదున్నా కూడా అఫీషియల్గా మనకి ఇన్ఫర్మేషన్ అనేటువంటి వస్తుంది. అందులో డైరెక్ట్గా మీరు యాడ్ అయిపోతారు. అందులో ఎగ్జామ్స్ అనేటువంటి ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి. వ్యాలిడిటీ ఎప్పటి వరకైనా ఉంటుంది, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కేవలము 299 రూపీస్లోనే. ఎందుకంటే యాప్ ద్వారా ఇంత క్వాలిటీగా ఇవ్వడం అనేటువంటిది అంత పాసిబుల్ కాదు. ఒకసారి మీరు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇక్కడ యాప్కు సంబంధించి మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రం మీ నంబర్కి చేయండి. పర్సనల్గా మీకు ఈ అప్లికేషన్లకు సంబంధించి కానీ దానికి సంబంధించి కానీ ఈ దానికి అయితే మీరు చేయకండి. కేవలం యాప్కు సంబంధించి ఏదైనా ఇబ్బంది ఉంటే జాయిన్ అవ్వడంలో దానికి మాత్రమే చేయండి. ఇది లిమిటెడ్ ఆఫర్ అండి, కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. అభ్యర్థుల కోరిక మేరకు మొన్ననే అయిపోవడం జరిగింది, కానీ చాలామంది రిక్వెస్ట్ చేయడం వల్ల మీ ప్రైజ్ని మళ్ళీ దీనికే ఇంతకే ఉంచడం జరిగింది. కాబట్టి DSC వరకు దీని వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. షెడ్యూల్ కూడా మీకు ఇవ్వడం జరిగింది, మన యాప్లోనే ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని చూసి ఆల్రెడీ డెమో టెస్ట్లు కూడా చూసుకొని నచ్చితే తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాలు చూసుకుంటే 2 నెలల తర్వాతనే ఉద్యోగ నోటిఫికేషన్లు అనేటువంటి ఒక ఆర్టికల్ అనేటువంటిది మనకు రావడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తర్వాత కొలువుల భర్తీకి సర్కారు నిర్ణయం, జాబ్ క్యాలెండర్ నమ్ముకున్నటువంటి అభ్యర్థుల్లో ఆందోళన అనేటువంటిది ఒకటైతే వచ్చింది. ఇక్కడ కొంత ఈ ఆర్టికల్ అనేటువంటి చూసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ పూర్తి చేసిన తర్వాతనే కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించినటువంటి నేపథ్యంలో ఉద్యోగ నియామకాల ప్రక్రియకైతే బ్రేక్ పడినట్లయింది. ఎస్సీ వర్గీకరణ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిషన్ అఖ్తర్ కమిషన్ నివేదిక ఇవ్వడానికి జనవరి 11 వరకు గడువు అనేటువంటిది ఉన్నది. దీంతో కనీసం 2 నెలల తర్వాతే ఉద్యోగ ప్రకటనలకు సంబంధించి ఏదైనా కూడా కదలిక వస్తుందనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. మరోవైపు ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ను నమ్ముకుని పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు, ముఖ్యంగా షార్ట్ టర్మ్ కోచింగ్ కోసం అధిక మొత్తంలో ఫీజులు చెల్లించినటువంటి వారిలో తీవ్ర గందరగోళం నెలకొన్నది. పరీక్షలు ఎప్పుడు జరుగుతాయో తెలియనటువంటి పరిస్థితి నెలకొన్నది. వారు ఆందోళన చెందుతున్నారు. ఇవంతా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా డిఎస్సి అభ్యర్థులకైతే ఎలాంటి ఇబ్బంది లేదు, దీని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు. ఎందుకంటే మనకు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటి జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ఉన్నదంటే ఫిబ్రవరిలో ఉన్నది. దీనికి సంబంధించిన ప్రక్రియ ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుంది? జనవరి వరకు కంప్లీట్ అయిపోతుంది. దాదాపుగా <coughs> డిసెంబర్లోనే కంప్లీట్ అవుతుంది అన్నారు. కానీ జనవరి 11 వరకు అన్నా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. ఎందుకంటే ఫిబ్రవరిలో మన నోటిఫికేషన్ అనేటువంటిది ఉన్నది. అప్పటి వరకు మనకు టెట్ ఉన్నది, ఆల్రెడీ చదువుతున్నాము, కంటిన్యూషన్లోనే ఉంటాము. మళ్ళీ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. దాని తర్వాత షెడ్యూల్ ప్రకారంగా ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతాయి. మళ్ళీ మళ్ళీ డిఎస్సీలు వచ్చేటువంటి అవకాశాలు తక్కువ, వచ్చిన పోస్టుల సంఖ్య అనేటువంటి తగ్గుతూ వస్తుంది. కాబట్టి ఇదే చివరి డిఎస్సి అన్నట్టుగా మీరు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి దీని గురించి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. డిఎస్సి అభ్యర్థులు ముఖ్యంగా మీ యొక్క కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎప్పుడు మనం సిలబస్ని కంప్లీట్ చేసామా, ఆ సిలబస్ పైన ఆన్లైన్లో టెస్టులు రాసామా, దానికి సంబంధించి తప్పులను రెక్టిఫై చేసుకున్నప్పుడు మనం ఒక నోట్బుక్లో రాసుకొని మళ్ళీ వాటిని రిపీట్ చేయకుండా ఉన్నామా, మళ్ళీ రివిజన్ చేసామా, ఈ అంశాలపైన మాత్రమే మీరు ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఎస్సీఈఆర్టీ పుస్తకాలని ప్రామాణికంగా తీసుకోండి, వేరే పనికిమాలిన మెటీరియల్ అన్నీ కూడా చదవకండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచి మాత్రమే వస్తూ ఉన్నటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. కాబట్టి కొత్త టీచర్ల నియామక తేదీపైన స్పష్టతనివ్వాలి అనేటువంటి అంశం డిఎస్సి 2024లో ఎంపికైనటువంటి ఉపాధ్యాయుల నియామక తేదీపైన అధికారులు ఒక్కో జిల్లాలో ఒక్కో విధానం అయితే పాటిస్తుండడంతో సర్వీస్ జాయినింగ్ తేదీపైన గందరగోళ పరిస్థితి అనేటువంటిది నెలకొందని కొత్త డిఎస్సి ఉపాధ్యాయ సంఘ నేతలు రావుల రామ్మోహన్ రెడ్డి, ఇర్ఫాన్, చంద్రశేఖర్ వీళ్ళంతా కూడా తదితరులు ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వం అక్టోబరు 10 నుంచి వేతనాలు చెల్లించాలని ఆదేశాలు ఇచ్చినా బడిలో చేరినటువంటి 16వ తేదీని పరిగణలోకి తీసుకుంటున్నామని ట్రెజరీ అధికారులు అయితే చెప్తున్నారని తెలిపారు. దీనిపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరారు. ఇంకా ఆల్రెడీ ప్రభుత్వం ప్రొసీడింగ్స్ రిలీజ్ చేసినా కూడా మరి వీళ్ళు ఈ రకమైనటువంటి వైఖరి ఎందుకు పాటిస్తున్నారో అర్థం కావట్లేదు. ప్రభుత్వం కూడా ఖచ్చితంగా వీళ్ళకి ఒక ఆర్డర్ అనేటువంటిది స్ట్రిక్ట్గా ఇస్తే ఇలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కాబట్టి ఈ అంశం పైన ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గ్రూప్ 3 పేపర్ 3కి అయితే సగం మంది హాజరు, మొత్తంగా గ్రూప్ 3కి సంబంధించి సగం మంది హాజరైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. సీరియస్గా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు మాత్రమే రాస్తారండి. ఏదో నామకే వాస్తే పోయి రాయాలన్నా కూడా అదేం నార్మల్ పేపర్ కాదు కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగానైతే జరిగింది. గ్రూప్ 3 పరీక్ష ప్రశాంతంగానైతే ముగిసింది. 17, 18 తేదీల్లో 3 సెషన్లుగా నిర్వహించినటువంటి గ్రూప్ 3 పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ అధికారులతో సమీక్షిస్తూ ఏర్పాట్లు పర్యవేక్షించారు. ప్రశ్నాపత్రాలు భద్రపరిచినటువంటి స్ట్రాంగ్ రూమ్ నుంచి వాటిని పోలీసులు బందోబస్తు మధ్య అయితే మిగిలినటువంటి కేంద్రాలకైతే తరలించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. పరీక్ష పూర్తయిన అనంతరం వివిధ కేంద్రాల నుంచి వచ్చినటువంటి జవాబు పత్రాలకు సీలు వేసి భారీ బందోబస్తు నడుమ హైదరాబాద్కు తరలించారు అనేటువంటి అంశం ఇక్కడ చూడవచ్చు. మొత్తం అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, హాజరైనటువంటి అభ్యర్థులు, గైర్ హాజరైనటువంటి అభ్యర్థులు, హాజరు శాతం 52.63, మొత్తంగా సగం మంది మాత్రమే ఇక్కడ వెళ్ళారు అనేటువంటి అంశం. సెమిస్టర్ ఫీజు గడువు 25 అనేటువంటి చూడొచ్చు. బీఎస్సీకి సంబంధించి ఆనర్స్ ప్రథమ, తృతీయ సెమిస్టర్ పరీక్షల ఫీజు గడువు ఈ నెల 25 వరకు ఉందని ఎస్యు పరీక్షల నియంత్రణ అధికారి ఎన్వి శ్రీ రంగప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. రూపాయలు 300 అపరాధ రుసుముతో 28 వరకు అయితే చెల్లించవచ్చు. ఇక ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి మిగిలినటువంటి అన్ని అంశాలు చూసుకుంటే, భవితాలో వచ్చినటువంటి అంశం చూసుకుంటే మనకు 74 అంటూ గ్రూప్స్కు సంబంధించి ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి అంశాలు, వార్డు కమిటీలు, అధికారులకు సంబంధించినటువంటి విధులు, ఈ రకమైనటువంటి అంశం. మూడో వ్యక్తి చెల్లించాల్సినటువంటి అద్దె అంటూ గణితం ఎస్ఏ ఎస్జిటికి సంబంధించినటువంటి కంటెంట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. రోజు వీటన్నిటిని మన గ్రూప్స్లో షేర్ చేస్తున్నాను. ఇంకా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది, సిలబస్ షీట్ లింక్ ఉంటుంది, గ్రూప్స్ యొక్క లింక్స్ కూడా ఉంటాయి. జాయిన్ అవ్వడం ద్వారా రెగ్యులర్గా ఇలాంటి అప్డేట్స్ అనేటువంటివి మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. దేశంలో అతిపెద్ద ఇనుము ఉక్కు కర్మాగారం అంటూ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి జిఎస్లో భాగంగానైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ is hacker hero or villain అంటూ మనకు ఇక్కడ కంప్యూటర్ అవేర్నెస్ సంబంధించి బ్యాంక్ ఎగ్జామ్స్లో భాగంగా చూస్తున్నాము. ఇక నిపుణ నమస్తే తెలంగాణ నిపుణాలు మనకి పోటీ పరీక్షలకు సంబంధించి పాలిటిక్స్ సంబంధించినటువంటి అంశాలను అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బిట్స్ పరంగా చూసుకుంటే తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యమ చరిత్రకు సంబంధించిన బిట్స్ ఇవన్నీ కూడా గ్రూప్ 2కు మనకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ జిఎస్లో భాగంగా మనకు జనరల్ రీజనింగ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మనకు జనరల్ రీజనింగ్ అనే జనరల్ స్టడీస్ రీజనింగ్కి సంబంధించిన అంశము, ఆంగ్లేయులకు అతడే మొదటి కీలుబొమ్మ నవాబు అంటూ మనకు డిఎస్సికి సంబంధించి చరిత్రకు సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. ఇక జాగ్రఫీకి సంబంధించి టీజీపీఎస్సీ ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన అంశాలు ఇంగ్లీష్లో కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి కొన్ని అంశాలు మనం ఇక్కడ చూసుకోవచ్చు. కొలువులకు సంబంధించి ఇవన్నీ కూడా మనకు ఇవన్నీ నేను షేర్ చేశాను గ్రూప్లో, క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.